Maximum.
Rolling.
Rolling. Focus.
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలో నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నా నీ నడకలోన ముద్దొస్తున్నావే,
రాని రాని రాని. కట్ చేయి.
నా కోసం
అంట తిన్నా.
కొంచెం కొంచెం ఫేవరెట్ ఇటు కొద్దిగా కొంచెం
నిన్ను నేను చూసిన క్షణం,
సరే.
అంటే మరి లేకుండా రెడీ రెడీ రోలింగ్.
రోలింగ్.
నిన్ను నేను చూసిన క్షణం మరువలేని మధుర క్షణం, నువ్వు లేని ఈ ప్రపంచం బ్రతికి ఉన్న మరో శూన్యం.
ప్లీజ్ వెళ్ళిపోండి.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి అంత లేదు ఫ్రేమ్.
చూద్దాం చూద్దాం.
వస్తున్నా ఏ ఊరు ఏ పేరు కావాలంటూ ఆడంటూ
రోలింగ్.
Ready bro?
దండాలే పెట్టేస్తున్నా, నీవు నాకు కావాలంటూ నీ వెంటే నేనొస్తున్నా.
Ready 5 6
ఏ ఊరు ఏ పేరు ఎవరే నీవు, ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, మధుర క్షణం నువ్వు లేని ఈ ప్రపంచం బ్రతికి ఉన్న మరో
పో ఏం కాదు.
హెయిర్ మొత్తం డిస్టర్బెన్స్.
శూన్యం.
ఫ్రీజ్.
నిన్ను నేను చూసిన క్షణం మరువలేని మధుర క్షణం, నువ్వు లేని ఈ ప్రపంచం
మళ్ళీ కంటిన్యూషన్ సాంగ్ వాడు అట్లనే కంటిన్యూషన్ చేద్దాం.
సరే సరిపోతుంది.
నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నీ నవ్వులోనా నీ నడకలోన ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు
Ready 5 6 7 8 action.
కట్ చేయి.
పుట్టా ముద్దొస్తున్నా దండాలే పెట్టేస్తున్నా, నీవు నాకు
రోలింగ్.
Ready 5 6 7 8 action.
కావాలంటూ నీ వెంటే నేనొస్తున్నా. ఏ ఊరు ఏ పేరు ఎవరే నీవు, ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే.
Ready camera.
Rolling. ఒక్క నిమిషం.
Okay action.
Rolling.
నడుచుకొస్తారా?
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలు నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నీ నవ్వులో నా నీ నడకలో ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు పుట్టావని పొంగిపోయానే, దేవుడే ఉన్నాడంటూ దండాలే పెట్టేస్తున్నా, నీవు నాకు కావాలంటూ నీ వెంటే నేను.
అంతవరకు ఓకేనా bro?
Rolling rolling rolling.
Ready camera, ready action.
నిన్ను నేను చూసిన క్షణం మరువలేని మధుర క్షణం, నువ్వు లేని ఈ ప్రపంచం బ్రతికి ఉన్న మరో శూన్యం.
చాలు కట్.
నిన్ను నేను చూసాలంటూ నీ వెంటే నేను వస్తున్నా.
రోలింగ్.
ఏ ఊరు ఏ పేరు ఎవరే నీవు, ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలో నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నీ నవ్వులో నా నీ నడకలో నా ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు పుట్టావని
Ready 5 6 7 8 action. Back side front front front.
బ్యాటరీ అవుతుంది
నడకలోన ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు పుట్టావని పొంగిపోయానే.
మరి.
నేను నచ్చేసానే గుండెలోన గుడి కట్టి నేను పూజించుకుంటానే,
రోలింగ్.
Chain ఎట్లా ఉంటుంది,
నీ వెంట నీడనై నీ తోడు నేనై నీ శ్వాస నేనవుతనే.
Ready camera, ready ఉన్నా?
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నావే.
Ready 5 4
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలో నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నీ నవ్వులో నా నీ నడకలోన ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు పుట్టావని పొంగిపోయానే.
leg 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 blur చెప్పు.
ఏ అంతెందుకు
ఏం కాదులే, కట్ చేసుకున్నా.
కొంచెం మనోడు ఉన్నాడు.
Ready 5 6 7
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలో నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే, నీ నవ్వులో నా నీ నడకలోన ముద్దొస్తున్నావే, నా కోసమే నువ్వు పుట్టావని పొంగిపోయానే.
hands పైకి బ్లర్ చేయరాదు.
బ్లర్ అంటే వచ్చేసింది.
నాకు తెలుసు మా ఆయన ఉన్నాడు ఇక్కడ కట్టేస్తా.
రోలింగ్
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నావే.
Ready 5 6 7 8 action.
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత అందంగున్నావే, నా గుండెలో నా గుణపాలు గుచ్చి చంపేస్తున్నావే.
Rolling.
Ready 5 6 7 8 action.
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నావే.
అమ్మ ఇదే అనిపిస్తుంది.
ఏ ఊరే నీది, ఏ పేరే నీది, ఎంత
ఎక్కడికి వచ్చాడు?
Take bro.
Rolling.
నీ వెంట నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే.
Ready bro.
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నావే.
Please stop. Back రండి ఇంకా వెనక.
అన్నిట్లో పడి.
రెడీ బ్రో, కింది పడు.
నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే.
యాక్షన్. నవ్వు
అణువణువు చేరి బ్రతికేస్తూ
వస్తుంది, లిరిక్స్ చేంజ్ అయింది అంతే.
వెంట నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే.
పిలవండి మళ్ళీ.
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపుడు నేనై, నీ శ్వాస నేనవుతనే. అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నా. నీ వెంట నీడనై, నీ
Ready, open smile madam.
ఈరోజు ఒక ప్లేట్ ఫుడ్ ఎక్స్ట్రా మిగులుతుంది అన్నమాట.
తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే.
లలిత.
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తున్నావే.
Ready ready
Rolling.
నీ వెంట నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే.
ready take.
అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చండెలోనా, నీ శ్వాస
Rolling.
Ready bro, open smile ఇవ్వండి మేడం కొంచెం.
నేనవుతనే. అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేను పూజించుకుంటా.
Rolling.
నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతా.
Rolling. ఏమైంది?
నా గుండెలోన
Rolling. Rolling.
రెడీ బ్రో, చేయబెట్టు చేయబెట్టు, పైకి చేయబెట్టు.
గుడి కట్టి నేను పూజించుకుంటానే.
రెడీ, పిలు పిలు పిలు,
నీ వెంట నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస
మళ్ళీనే పిలవండి. హలో కెమెరా
Rolling brother.
నాకు నేను నచ్చేసా.
అక్కడనే పెట్టుకో, ఏం మార్చకు, ఆయన వస్తాడు కానీ.
గుడి కట్టి నేను పూజించుకుంటానే. నీ వెంట నీడనై, నీ తోడు నేనై, నీ శ్వాస నేనవుతనే. అణువణువు చేరి బ్రతికేస్తూ నన్ను చంపేస్తూ.
సరిపోయింది.
Right ready, action
rolling. అమ్మా, ఇది కదా పొద్దున్న.
action.
ఇది వరకన్నడు నేను నేనుగా లేనే, ఇవాళే ఎందుకో నాకు నేను
ఎందుకబ్బా పేరట్లేదు అనుకుంటున్నా ఇంతకు నుంచి, ఇప్పుడు తెలిసిందనమాట.
Freeze.
నచ్చేసానే.
ఈసారి స్పీడ్గా వచ్చారు.
Action.
లేనే ఇవాళే ఎందుకో నాకు నేను నచ్చేసానే. ఇది వరకన్నడు నేను నేనుగా లేనే, ఇవాళే ఎందుకో నాకు నేను నచ్చేసానే.
ఫినిష్ కాపాడడానికి ఇంతమంది ఉన్నారు. లేదు, నేను పేడ అయిపోతాను నేనైతే ఇట్లా కట్టేస్తా ఇట్లా.
గుండెలోన గుడి కట్టి నేను పూజించుకుంటానే.
ఫ్రంట్ తిరుగురా.
నీ వెంట నీడనై నీ తోడు నేనై.
ఇది కూడా చేసావు.
లిరిక్స్ పాడతాను.
ఇది ఇది ఇంకా క్లోజ్ పెట్టాను ఇప్పుడు.
ఊహించుకుంటున్నాను.
అక్కడ వరకు వస్తుంది, అక్కడ వరకు వస్తుంది.
నీ ఊహలో ప్రతి అడుగు
Ready bro,
rolling.
నేనై కాపాడుకుంటానే. నీ ఊహల్లోనే ఆనింగి చేరి బ్రతికేస్తున్నానే.
ready cap.
Cut. మా వాడు వచ్చాడు.
మరువలేని మధుర క్షణం,
రోలింగ్
Ready
నువ్వు లేని ఈ ప్రపంచం, బ్రతికి ఉన్న మరో శూన్య పెదవి అంచులో చిరునవ్వు నేనై ప్రతి క్షణము తోడుంటానే.
ready action. 7 7 3.
నువ్వు వెళ్ళే దారి
వెళ్ళిపో, పక్కకి వెళ్ళు. అట్లనే బ్రో, కళ్ళ పక్కకి వెళ్ళు వెళ్ళు.
చిరునవ్వు నేనై ప్రతి క్షణము తోడుంటానే.
7 7.
నువ్వు వెళ్ళే దారిలో ప్రతి అడుగు నేనై కాపాడుకుంటానే. నీ ఊహల్లోనే
అయితే ఇప్పుడు ఏం చేయాలనుకున్నావు బ్రో, అంతవరకు పర్ఫెక్ట్ వచ్చింది. నువ్వు
రోలింగ్.
నిన్ను నేను చూసిన క్షణం మరువలేని మధుర క్షణం, నువ్వు లేని ఈ ప్రపంచం, బ్రతికి ఉన్న మరో శూన్య పెదవి అంచులో చిరునవ్వు నేనై ప్రతి క్షణము తోడుంటానే.
ready bro, ready ready 5 6 7 8 action. Freeze
అయ్య బాబు,
ఆగిపోండి. కట్.
ఫ్రీజ్ అంటే రావాలిగా.
freeze freeze.
నువ్వు లేని ఈ ప్రపంచం, బ్రతికి ఉన్న మరో శూన్య పెదవి అంచులో చిరునవ్వు నేనై ప్రతి క్షణము తోడుంటానే.
Ready ready action. Back side స్లోగా రమ్మన్నాను. చెయ్యి ఎందుకు పెడుతున్నావు బ్రో అల్లా?
రోలింగ్.
రోలింగ్. సార్ మీరంతా ఫీల్డ్ అండి, మేడం మీరు ఫీల్డ్ వస్తారు. కట్ కట్.